రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది మొదలు సంక్షేమం అభివృద్ధికి కొండంత అండగా నిలుస్తుందన్నారు. Vinukonda M L A chief whip G V Anjaneyulu అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లకు ప్రతి నెల రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు, ఏడాదికి ముప్పై నాలుగు వేల కోట్ల ఖర్చు చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఈ సంక్షేమం మొదలు అభివృద్ధి వరకు ఆ విషయంలోనూ జగన్ వైకాపా పోటీకి రాలేదన్నారు. వినుకొండ పదవ వార్డు ఏబీఎం కాంపౌండ్ లో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవీ, గుంటూరు జిల్లా డీసీసీబీ మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ట్యాక్సులు తగ్గించారు. కట్టుకునే బట్టలు, ఇంట్లో వాడుకునే వస్తువుల మీద, కొన్ని తినే ఆహారాల మీద అసలు ట్యాక్స్ తీసేశారు. ట్యాక్స్ తీసేశారు. పట్టుకోండి. సో దానివల్ల ఏంటంటే ప్రతి కుటుంబానికి మనం కొనే వస్తువుల మీద రేటు తగ్గుతుంది. నమస్కారం అండి. ఈ జిఎస్టీ తగ్గించినందువల్ల ప్రతి కుటుంబానికి మేలు జరుగుతూ ఉంది. బాగున్నారా మిత్రమా? Thank you, thank you. ఏం చేస్తుంటావమ్మా?
నేనా? నేను ఇళ్లలో పనిచేస్తాను.
ఎవరెవరు మీ కుటుంబ సభ్యులు?
నా కొడుకు నేను.
రెడీ అడి తల్లి, నువ్వు వేసుకునే బట్టల దగ్గర నుండి నువ్వు ఇంట్లో సరుకులు కొనుక్కుంటావే, వాటన్నిటి మీద ప్రధానమంత్రి గారు జిఎస్టీ తగ్గించారు, ట్యాక్స్ తగ్గించారు. ఆ రేట్లన్నీ తగ్గుతున్నాయి. దానివలన కొంచెం కొంచెం తగ్గిద్ది అన్ని మీ కుటుంబానికి ఉపయోగపడి ప్రధానమంత్రి గారు చేశారు.
సరే.
అన్ని జిఎస్టీలు తగ్గించారు, ట్యాక్సులు తగ్గించారు, తినే ఆహారాల మీద కూడా తగ్గించారు. జీరో ట్యాక్స్, అసలు ట్యాక్స్ లేకుండా చేశారు. తినే ఆహారాల మీద అసలు ట్యాక్స్ తీసేశారు.
సరే,
మరి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాలా.
ధన్యవాదాలు చెప్పాలా.
దీన్ని మన రాష్ట్రంలో బ్రహ్మాండంగా అమలు చేస్తున్న చంద్రబాబు గారికి కూడా అభినందనలమ్మా. పెన్షన్ ఇమ్మని లెటర్ పెడదాము. ముందు సదరన్ సర్టిఫికేట్కి అప్లికేషన్ పెట్టు, పిలుస్తారు, వెళ్ళి రావాలా. ఎన్డీఏ నాయకులకు, ప్రజలకు, పాత్రికేయ మిత్రులు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు ఒకటో తారీఖు, ఈ రోజే కాదు ప్రతి నెల ఒకటో తారీఖు టెన్షన్ గా పెన్షన్ అందిస్తా ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి నెల అరవై ఐదు లక్షల మందికి ఒకటో తారీఖే పెన్షన్ పంచుతా ఉన్నాం. మూడు వేలు పెన్షన్ నాలుగు చేయటం ప్రజలకు ఆనందాన్ని ఇచ్చింది. దివ్యాంగులకు మూడు వేలు పెన్షన్ రెట్టింపు చేసి ఆరు వేలు ఇవ్వడం వాళ్ళని, ఆ కుటుంబాలని ఆదుకుంది ఎన్డీఏ ప్రభుత్వం. ప్రతి నెల రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం ఈ సామాజిక పెన్షన్లకు. నెలకి రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు అయితే సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్లు ఈ సామాజిక పెన్షన్లు ఇవ్వడం కోసం ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల్లో ఒక ఆనందం, సంతోషం. గత ప్రభుత్వంలో పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పెంచుతారో తెలియదు. ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. సంవత్సరానికి కేవలం రెండు వందల యాభై రూపాయలు పెంచారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట తప్పారు. ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేకపోయింది గతంలో జగన్ ప్రభుత్వం. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకుంది. సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడం జరిగింది. ఈ రోజు అన్నదాత సుఖీభవ పథకం ఒక్కో రైతుకి ఇరవై వేలు అందిస్తున్నాం. తల్లికి వందనం పథకాన్ని చక్కగా ఒక్కో విద్యార్థికి ఎంతమంది బిడ్డలున్నా, తల్లికి ఇద్దరున్నా నలుగురు బిడ్డలున్నా ప్రతి ఒక్క బిడ్డకు పదిహేను వేల రూపాయల చొప్పున అందించింది ఎన్డీఏ ప్రభుత్వం. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. ప్రతి బిడ్డకి తల్లికి వందనం పథకం ఇచ్చినందుకు, ప్రతి పేద బిడ్డ చదువుకునే విధంగా ప్రోత్సహించినటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వైకాపా ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయారు? పెన్షన్ ఎందుకు పెంచలేకపోయారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక సంతకంతో మొదటి రోజు నుండి పెన్షన్, మొదటి నెల నుండి పెన్షన్ పెంచారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో. మరి గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పులు చేసి ప్రజల నెత్తిన పడేసి వెళ్ళింది. పది లక్షల కోట్లు ఇచ్చినా ఒక ప్రాజెక్టు పూర్తి చేశారా? ఎందుకు చేయలేకపోయారు? పది లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళారు, ఒక ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ఒక రాజధానిలో ఒక ఇటుక పెట్టలేదు. మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధానులు మూడు ఇటుకలు పెట్టలేదు. ప్రజల్ని నమ్మించారు, మోసం చేశారు, ప్రజల్ని వంచించినటువంటి వాళ్ళు వైసీపీ పాలకులు. అందుకే ప్రజలు ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం చేసి కూర్చోబెట్టారు. కారణం మీరు చేసుకున్నటువంటి తప్పులు, మీరు చేసుకున్న పాపాలు. నమ్మించి ఒక్క అవకాశం ఒక్క అవకాశం పేరుతో గెలిపించిన వాళ్ళని, ఓట్లేసిన వాళ్ళని నట్టేట ముంచారు. ఢిల్లీ అండి, చంద్రబాబు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా రాష్ట్రానికి ప్రయోజనాలు తీసుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టు నిధులు తీసుకొచ్చారు. ఒకసారి వెళ్తే అమరావతికి నిధులు తీసుకొచ్చారు, ఇంకోసారి వెళ్తే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు తీసుకొచ్చారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్ళారు. మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ పాలన ఇరవై సార్లు ఢిల్లీ వెళ్ళాడు, ఏం తీసుకొచ్చాడు? రాష్ట్ర ప్రజలకు ఏమైనా మేలు చేశాడా? జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినా కేసులు మాఫీ కోసం ఆలోచించుకున్నాడు. బెయిల్ కోసం, తన బెయిల్ కోసం, తన కేసులు మాఫీ కోసం, వాళ్ళ తమ్ముడిని కేసులో నుండి బయట, సిబిఐ కేసు నుండి బయటపడేయడం కోసం ఢిల్లీ చుట్టూ తిరిగాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించాడా? రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు ఏమైనా తీసుకొచ్చాడా? రాష్ట్రాన్ని ఏమైనా ఉద్ధరించింది ఉందా? ఇరవై ఐదు సార్లు తిరిగిన జగన్ ఢిల్లీకి ఈరోజు ఏం సమాధానం చెప్పాడు? స్వార్థ ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు లేవు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ట్రిప్ లో. కానీ ఈరోజు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తే పరిశ్రమలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిశ్రమల్ని మన ఆంధ్రప్రదేశ్కి రమ్మని బ్రహ్మాండంగా ఆహ్వానిస్తున్నారు. మరోపక్క లోకేష్ గారు విదేశాలు వెళ్ళారు, అట్లాగే ఢిల్లీ వెళ్ళారు, అనేక చోట్ల పరిశ్రమలను ఆహ్వానించి is of doing business నుండి